పోయి ఎమ్మెల్సీ కూడా ఊడిపోద్ది ఆ పరిస్థితిలో ఉన్న వ్యక్తిని కాదు కదా నేను నేను విశాఖపట్నానికి సంబంధించి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్న నేను ఎంతో మంది ఒక మోదీ గారితో ఒక అమిత్ షా గారితో నిర్మలా సీతారామన్ గారితో రాజ్నాథ్ సింగ్ గారితో సోనియా గాంధీతో రాహుల్ గాంధీతో ఎంతమంది పెద్దలతో సభలో కూర్చున్న వ్యక్తిని నేను సో నాకు ఒక లాంగ్వేజ్ కంట్రోల్ అనేది ఉంది నాకు వ్యక్తిగత దోషం పోయి నేను కూడా నేను బట్టలు పెట్టిస్తూ అనుతాను నువ్వు వచ్చే బయటికి ఇలాంటి మాటలు మాట్లాడవలసిన అవసరం నాకు లేదు అలాంటి మాటలు నేను మాట్లాడలేను ఏదైనా అతను ఆరోపణలు చేస్తే ఏ ఆరోపణలు కానీ ఒకటే సమాధానం చెప్తా అది నీ కర్మ నీ స్థాయి అది దిక్కున దిక్కునగా పో అని చెప్పి చెప్పడానికి అందుకని దానికోసం చెప్తాను అతను ఒక అసమర్థ రాజకీయ నాయకుడు అసమర్థ రాజకీయ నాయకుడు సమర్థమైన రాజకీయ నాయకుని ఎవరు అడ్డుకోలేరు సమర్థత ఉన్న రాజకీయ నాయకుడిని సమర్థత ఉంటే ఎవరైనా పార్టీ గౌరవిస్తుంది ప్రజలు గౌరవిస్తారు ఉన్నత స్థానంలో కూర్చోబెడతారు అర్థమైందండి అసమర్థ రాజకీయ నాయకుడిని అసమర్థతతోనే అతను కింద దిగిపోతూ ఉంటాడు అతను వెళ్లేపోయాడు రెండు వేల తొమ్మిదిలో సీట్ ఇస్తే వెళ్ళలేడు రెండు వేల పద్నాలుగులోకి వెళ్ళేపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో సీటే తెచ్చుకోలేపోయాడు రెండు వేల ఇరవై అతను అసమర్థతను చూసి అతను మేయర్ని చేస్తే విశాఖపట్నం పరిస్థితి ఏంటని చెప్పేసి మేయర్ ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఒక నేను చెప్తే విశాఖపట్నం మేయర్ని డిసైడ్ చేసి ముఖ్యమంత్రి గారు నేను అనుకువట్లేదు ఆయనకు ఒక ఆలోచన ఉంటుంది అక్కడ ఎవరైతే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి ఎవరైతే ఏ విధంగా పనిచేస్తారని ఒక రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు అదేంటంటే నా అది ఒరిజినల్గా ఒక డైరెక్ట్ ఎలక్షన్ అయితే ఇంకో రకంగా ఉంటుంది అది కూడా తర్వాత డిసైడ్ చేసిన మేయర్ పోస్ట్ కాబట్టి డెఫినెట్గా ఒక మంచి పద్ధతి ఉన్న వ్యక్తిని డిసైడ్ చేయాలని ఎవరైనా అనుకుంటారు నేను కానీ ప్రసాద్ రెడ్డి గారిని కానీ అతను పదవను అడ్డుకోలేదు అతను ఇప్పుడు కూడా అదే అవివేకం ఉన్నాడు అతను ఏంటంటే నేను చెప్తున్నా కదా ఇప్పుడు మళ్ళీ మూడున్నరకు పెడతాడు మళ్ళీ తిడతాడు తిట్టుకొని ఉన్నాడు ఆడికి మీకు ఇంకా మీకు ఎన్ని రోజులైనా అతను చేస్తాడు అతను ఎందుకు వేరే దారి లేదు అతనికి వేరే దారి లేదు ఎందుకంటే ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు జనసేనలోకి వచ్చాడు అతను వచ్చిన రోజుని ఏదో ఒక ఎమ్మెల్సీ వచ్చేస్తున్నాడని అన్ని టీవీలు మీడియాలో ఒక వారం రోజులు అతను చూపించినాయి ఏదో అతను అన్నాడు నేను అన్ని రాష్ట్రం అంతా పర్యటిస్తాను మొత్తం అందరినీ యాదవం సమీకరిస్తాను యాదవంలో తాటిమెత్తేస్తాను మొత్తం ఎమ్మెల్సీని ఎంపీలని ఎమ్మెల్యేలని తెచ్చేస్తాను మొత్తం అని కార్పొరేటర్లు తెచ్చేస్తాను ఏదో మాట్లాడింది తీరా చూస్తే ఒక ఎమ్మెల్యే కాదు కదా ఒక ఎమ్మెల్సీ కాదు కదా ఒక ఎంపీ కాదు కదా కార్పొరేటర్ కూడా అతను తెలలేదు ఈరోజు అటువంటి పరిస్థితుల్లో పార్టీ పూర్తిగా ఇతను గమనిస్తూ ఉంది వాళ్ళ పార్టీ ఈడొక వేసినా కొడుకు అని వాళ్ళకి అర్థమైపోయి అర్థమైపోయి ఇప్పుడు ఏదో రకంగా మళ్ళీ మళ్ళీ పైకి లేక ఎవరి గురించి మాట్లాడితే రాదు కదా ఒక ఎంపీ గారి గురించి మాట్లాడాలి మాట్లాడుతానికి సబ్జెక్ట్ లేదు అతను సబ్జెక్ట్ లేక వ్యక్తిగత దోషంలోకి వెళ్తాం అది పరిస్థితి అందుకని నేనేం చెప్తాను అదే చెప్తున్నా ఏమండి అలా కాదండి ఇప్పుడు అది కాదండి అది చెప్తున్నా కదా రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు ఇవ్వకుండా అడ్డుపట్టానంటే అతను డౌట్ అండి ఫస్ట్ అసలు బేసిక్గా అతనికి ఉన్న అక్కడికి అనుమానం స్టార్ట్ అయ్యిందండి అతనికి రెండు వేల పంతొమ్మిదిలో అతను ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా అడ్డుకోనది అతను ఆలోచన అది కాదు నాకేం నాకేం అవసరం నేను ఎంపీగా పోటీ చేశాను ఎంపీకి ఎవరి టికెట్లు ఇస్తే వాళ్ళతోనే పనిచేస్తాను తప్ప నాకు ఒక ఎమ్మెల్యే టికెట్లు పలానా వాళ్ళకి ఇవ్వమని నాకు చెప్పని అవసరం లేదు ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే ఆ రోజు నేను అక్రమాన్ గారికి అంటే వంశీకి ఇమ్మని సీఎం గారిని బతికినాడు టికెట్ ఇమ్మని ఎందుకంటే అప్పుడు రెండుసార్లు పోటీ చేస్తున్నాడు ప్రజలకు అందరు పరిచయాలు ఉన్నాయి ఎలక్షన్ దగ్గరికి వచ్చేసింది మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొస్తే ఇబ్బంది అవుతుంది నాకు వేరే ఉద్దేశం ఏం కాదు ఆ ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది చెప్పినా సరే ఆయన మరి పైన హైకమాండ్ ఉద్దేశాలు ఏంటో మాకు తెలియదు టికెట్ మార్చడం జరిగింది అంచేత ఆ రోజు నుంచి మనసులో పెట్టుకున్నాడు తర్వాత మీరు ఇప్పించలేదు అనేది ఇంకోసారి మనసులో పెట్టుకున్నాడు దాంతో నా మీదే కక్ష కట్టి నా మీద ఆరోపణలు చేయాలని ఆలోచన అతను చేస్తాం అది అతను అతని అమాయకత్వం అతని మోర్కత్వం ఇంకే ఇంకేం చెప్తాను అదే కదా అతను అమ్మ అమ్మ అదే చెప్తున్నా అతను అమాయ అతను అతను అతని అమాయకత్వానికి నేను నేను ఏమన్నా జాలి పడుతా ఉన్నాది అతను అమాయకత్వానికి ఎవరండి ఎంపీగా తెలుసా ఆయన పదిహేను సంవత్సరాలు రాజకీయాల్లో ఏం చేశారు అడగండి పోనీ ఇరవై ఒకటో వాటికి మీ కార్పొరేట్గా ఎన్నికయ్యాడు ఏ రోజన్నా వాటిలో అడుగుపెట్టాడు అడగండి పోనీ వెళ్లకూడు గారి పదిహేను సంవత్సరాలు ఏం చేశారు అడగండి కాన్స్టిట్యున్సీకి మా స్థాయి వరకు ప్రతిదీ వాళ్ళ ప్రజలకు సేవ చేశాం ప్రతి ఒక్కరు సేవ చేశాం మీ మీడియా మిత్రులందరూ తెలుసు ఏంటిది ఐదేళ్ళు ఏం చేస్తాం మొత్తం అన్ని చేసామండి ఇవాళ ఏ వాటికి వెళ్ళినా ఏ రోడ్లు మరి మా పాత్ర ఉంటుంది కదా ఎంపీగా మాకు దాంట్లో ఏ రోడ్ కానీ ఏ డ్రైన్ కానీ ఏదైనా ఏ బిల్డింగ్ కానీ అన్ని మా పాత్ర ఉంటుంది మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్